వర్క్ డెవలప్ చేస్తున్నాం.
ఇప్పుడు మేము ఇక్కడికి మెయిన్ రాగలడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాకు మట్టి విగ్రహాలు ముద్దు, POP విగ్రహాలు వద్దు అనే నినాదంతో మేము రావడం జరిగింది. దీనికి ఇప్పుడు మట్టి విగ్రహాల పైన మీరు చెప్పారు, దానికి POP విగ్రహాలు వాడడం వల్ల దానికి బెనిఫిట్స్ ఉంటాయా, లేకపోతే మట్టి విగ్రహం ప్యూర్ గా ఉంటాయా? మీరు క్లారిటీ మన ఫాలోవర్స్ చెప్తారా?
మట్టి విగ్రహాల్లో అంటే మట్టి అంటే ప్యూర్ మట్టితో తయారవుతుంది. ఇది అన్ని కూడా పర్యావరణ హితమైనది. ఇందులో మట్టి ఉంటది, ఓక ఉంటది, గడ్డి ఉంటది, జూట్ అంటే జనపనార ఉంటది, ఇంకా ఇసుక వాడతాం, చెక్కలు వాడతాం. చెక్కలు అనేది సెంటరింగ్, మరి ఆ బొమ్మ నిలబడడానికి చెక్కలు ఉండాలి. మట్టిలో మట్టి, ప్యూర్ మట్టి అనేది ఎప్పుడూ నిలబడదు. ప్యూర్ మట్టిలో కాకుండా అందులో ఇసుక వాడతాం, ఇసుక కలిపి మిక్స్ చేస్తాం, ఇంకా ఊక మిక్స్ చేస్తాం. అప్పుడు మట్టి అనేది గట్టితనం వస్తుంది. అది ప్యూర్ మట్టి, మన చెరువు మట్టి తెచ్చి అలా నిలబెడతామంటే పెద్ద విగ్రహం నిలబడదు. అది చిన్న చిన్న అడుగు 2 అడుగుల విగ్రహాలు అయితే నిలబడతాయి, అది తయారవుతాయి. అంతకు మించి పెద్ద విగ్రహాలు అనేది విగ్రహాలు తయారవు. అందుకే ఇందులో ఈ విగ్రహంలో ఏంటంటే వాడామంటే చెక్కలు ఉన్నాయి, చెక్కలు సెంటరింగ్ వాడాము, గడ్డి పూర్తి గడ్డి కట్టాం, గడ్డి ఉంది. దాంతో పాటు ఇక్కడ ఇప్పుడు గోను.